ఇందిరాయై నమః. ఓం పుండరీకాక్షాయై నమః. ఓం రమాయై నమః.
అమ్మవారు రావటం రావటమే దసరాలో ఏం చేశారు బందరికి కుంభకోణం అనేటువంటి ఊరు నుంచి అమ్మవారిని మనం తీసుకొచ్చామన్నమాట. రావటం రావటమే దసరా వచ్చేసరికి సౌభాగ్యలక్ష్మి రావమ్మ పొద్దున్న నుంచి రాత్రి వరకు అమ్మవారు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అక్కడ పూజ జరిపించుకుంటూ టిఫిన్, మధ్యాహ్నం వెళ్ళేసరికి భోజనాలు, సాయంకాలం వెళ్ళేసరికి స్నాక్స్, రాత్రికి వెళ్ళేసరికి మళ్ళీ టిఫిన్. అట్లా అమ్మవారు ఎక్కడ రెండవ సంవత్సరానికి వచ్చేసరికి అమ్మవారికి ప్రతిష్ట అయ్యింది. ప్రతిష్ట కూడా సంవత్సరంలో దసరాలో కూడా అమ్మవారు ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క దసరా రోజు పొద్దున ఒక ఇంట్లో, సాయంత్రం ఒక ఇళ్ళకి వచ్చేటువంటి రోజులు 10 రోజులు అమ్మవారు దసరా చూపిస్తారు. మీరందరూ అనుకోవచ్చు, గురుగారు అమ్మవారిని మా ఇంటికి తీసుకొస్తే ఏంటి బందర్లో వెంటనే అడిగేది ఏంటి తెలుసా? పైసలు ఏమైనా కట్టాలి. అమ్మవారు ఏమి ఇవ్వకుండా కూడా వస్తారు. అయితే వచ్చిన భక్తులకి మటుకు చక్కగా తృప్తిగా ప్రసాదాన్ని మనం పెట్టాలన్నమాట. అలా అమ్మవారు 10 రోజులు పెడతాం. అట్లా ఈరోజు కూడా అమ్మవారికి చక్కగా విశేషమైనటువంటి మల్లెపూలతో పూజ, అలాగనే అమ్మవారికి పూల జడలు మన చిన్న ఈ కార్యక్రమాన్ని మనం జరుపుకుంటాం. చక్కగా మీకు ఇచ్చిన చిత్రపటాన్ని ఇలా ఎదుర్కొంటాను. శీల్యాది అనవ కళ్యాణ గుణగణ పద్మవనాలయ భగవతి శ్రియం దేవి అఖిల జగన్మాతరం శరణ్య అనన్య శరణ. చెప్పండి ఓం శ్రీ శ్రీయై నమః. మీ మనస్సులో హృదయ కమలంలో లక్ష్మీ నారాయణులు ఉన్నట్టు భావన చెయ్యండి. హృదయ కమలం, ఆ కమలంలో ఓం చెప్పండి. ఓం శ్రీ వేయండి. చక్కగా స్వామి అమ్మవార్లకు ఇప్పుడు పుష్పములతో పూజ చెయ్యండి, పిలుచుకోండి. మళ్ళీ మీరు చేసేటువంటి పూలని ఇక్కడ అమ్మవారికి సమర్పిస్తాం. మీరు మంత్రి నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహిత ప్రదాయై నమః. ఓం శ్రీం శ్రియై నమః. ఓం శ్రీ ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం సుధాయై నమః. ఓం దివ్యై నమః. ఓం హారిణ్యై నమః. ఓం నమః. ఓం క్షీరోద సంభవాయై నమః. ఓం అనుగ్రహపరాయై నమః. ఓం వృద్ధయే నమః. లోకాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం లోకమాత్రే నమః. నమః. ఓం పద్మాయ నమః. ఓం నమః. దేవ్యై నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తుష్టయే నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. నమః. ఓం ధనధాన్యగర్యై నమః. ఓం సిద్ధయే నమః. ఓం త్రేణసౌమ్యాయై నమః. లక్ష్మీ నమః. ఓం వసుప్రదాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై దేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. రెండు పళ్ళు అడిగారు. వసుదా వసుదా కుంకుమ ఏమో? కుంకుమ. అమ్మ ఏంటంటే వాళ్ళు సెలవుల్లో దివ్య దేశాలు బాగా చూడొచ్చు. శ్రీమతే నారాయణ నమః. జగద్గురు శ్రీ రామానుజాచార్య సంస్థానం మచిలీపట్నంలో జ్యేష్ఠమాసం ఉత్తర ఫల్గుణి నక్షత్రం శుక్రవారాన్ని పురస్కరించుకుని అమ్మవారికి విశేష మల్లెపూల పూజ జరిగింది. అలానే స్త్రీమూర్తులందరూ కూడా ఒక చోట చేరి సామూహికంగా అమ్మవారిని మల్లెపూలతో అర్చించారు. అలానే మల్లెపూలు వచ్చేటువంటి కాలం కనుక అమ్మవారికి పూల జడలతో అలంకారం చేసి పూల జడల పేరంటం కూడా ఇక్కడ భక్తులందరూ కలిసి చేశారు. ఈవేళ భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. జై శ్రీమన్నారాయణ. మాట్లాడలేదా? మాట్లాడు.